తిరుపతి జిల్లా వాకాడు మండల పోలీస్ స్టేషన్ను గూడూరు డీఎస్పీ గీతా కుమారి శనివారం ఉదయం ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్లోని పలు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం వాకాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాల్లో పలు విషయాలు వాకాడు circle inspector Hussain Basha, sub inspector Nagababu ద్వారా తెలుసుకున్నారు. పోలీస్ సిబ్బందితో మాట్లాడుతూ మీ కర్తవ్యం సక్రమంగా పాటించాలని సూచించారు. అలాగే మండల పరిషత్ కార్యాలయం ఆవరణలోని శిథిలావస్థకు చేరుకున్న పోలీస్ స్టేషన్ను డీఎస్పీ గీతాకుమారి తనిఖీ చేశారు. గూడూరు డీఎస్పీగా గీతాకుమారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రప్రథమంగా నేడు వాకాడు స్టేషన్ తనిఖీ చేశారు.
1936, 33.
ఇది
56,
కొత్తగా మనం
56లో ఇది 1933. ఇది బాలిక డిపార్ట్మెంట్ సోఫా పక్కనే ఉంటుంది కదా.
33 ఏంటంటే పొల్యూషన్ కాదు, అలాగే ఉంటుంది.
అవును.
క్వాలిటీ అంత బాగుంది.
అప్పుడు పేపర్స్ అవన్నీ వాకాడు
అది కూడా మాట్లాడలేదు ఆఫీసర్స్. అండ్ కొత్త ఎస్పీ సార్ కూడా మీకు తెలిసే ఉంటుంది, ఏదైతే ఫోకస్ చేస్తున్నారు ఏంటనేది. మళ్ళీ మాకు ఎస్ఐ చెప్పాలి, సిఐ చెప్పాలి అనేది వద్దు. మీ జాబ్ చార్ట్ మీరు ఫాలో అయిపోండి, ఓకేనా? ప్రయారిటీ ఏంటి? బేసిక్ పోలీసింగ్, విజిబుల్ పోలీసింగ్ అంతే కదా. మనం మాన్యువల్ తీస్తే కూడా ఫస్ట్ అదే ఉంటుంది. పబ్లిక్ వాళ్ళతో లైజనింగ్గా ఉండాలి, మంచి మాట్లాడాలి. ఓకేనా? మ్యాక్సిమం ఎంత ఉంటే మనం మిగతా డిపార్ట్మెంట్స్ కూడా లైజనింగ్ పెట్టుకోవాలి. మీరు లైజనింగ్ పెట్టుకుంటే ఇక్కడ వర్క్ ఈజీగా అయిపోతుంది, మా వరకు రావాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే ఇంట్రెస్ట్ కావచ్చు, అంతేనా? పిఎంఈ ఎప్పుడైనా
ప్రైవేట్ కంపెనీ కదా.
NBK
మనం
అడుగు మనం అడుగు. అది అంటే మనం హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఇవన్నీ వస్తాయి మేడం. మనం బిల్డర్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు కాబట్టి.
ఈ కార్పొరేషన్ హ్యాండిల్ చేశారు సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.